భక్తులారా, ఆ సతీమాత భక్తులకు మంచి సందేశం ఇచ్చింది, సమాజానికి, కళామతల్లులకు, ప్రపంచానికంతటికి కూడా. ఆ తల్లి అగ్నికి ఆహుతైపోతూ ఏమిటండి ఆ మంచి సందేశము అంటే, అమ్మా మహాతల్లులారా, ఎప్పుడైనా ఎలాంటి పరిస్థితుల్లో అయినా భర్త కట్టుకున్నటువంటి వాడు ఎలాంటి వాడైనా కావచ్చు, మరి భర్త మాట జవదాటకండి, భర్త మాట ఎదురు సమాధానము చెప్పకండి. అలా ఎవరైతే భర్త మాట జవదాటి అడుగు బయటికి వెళతారో అలాంటి వారు నాలాంటి పరిస్థితి వాళ్ళకు కూడా ఎదురవుతుంది. కాబట్టి భర్త కట్టుకున్నటువంటి వాడు ఎలాంటి వాడైనా సరే, మంచివాడైనా ఎలాంటి వాడైనా సరే, ధర్మము కానీ భర్త ఏదైతే చెబుతాడో అది ధర్మము కానీ అధర్మము కానీ న్యాయము కానీ అన్యాయము కానీ ఏం చెబితే భర్త అది మీకు శిరోధారము. మీ భర్త మాట జవదాటకండి. అలా ఈనాడు జవదాటి వచ్చాను కాబట్టి ఈనాడు నాకు ఈ పరిస్థితి కలిగింది, కాబట్టి మీరు అలా జవదాటి నడుచుకోవద్దండమ్మా అంటూ ఈ ప్రపంచానికి చక్కటి సందేశాన్ని తెలియచేసి ఆ సతీమాత అగ్నికి ఆహుతైపోయిందండి భక్తులారా. అలా అక్కడ పడి ఉన్నటువంటి ఆ తల్లి యొక్క కళేబరాన్ని ఆ యాగానికి వచ్చినటువంటి వాళ్ళందరూ వారు వారి నివాసాలకు వారు వెళ్ళిపోయారు. దక్ష ప్రజాపతి కూడా నా గర్వము సర్వమైపోయిందని తెలియచేసి క్షమాపణ కోరుకొని ఆయన కూడా సెలవు తీసుకుని వెళ్ళిపోయారు. ఇక ఆ తర్వాత ఆ తల్లి యొక్క కళేబరాన్ని పరమేశ్వరుల వారు సతీదేవి యొక్క కళేబరాన్ని భుజాన వేసుకొని తిన్నగా బయలుదేరుతున్నట్ట స్వామివారు నడచి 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 తిరుగుతున్నాడు కైలాసాన్ని వదిలిపెట్టేసి. అప్పుడు శ్రీమన్నారాయణమూర్తి, ఎందుకంటే కైలాసంలో పరమేశ్వర వారు లేకపోతే ఈ ముల్లోకాలు మూడు లోకాలను పరిపాలించవలసినటువంటి వాళ్ళు, సత్యలోకంలో బ్రహ్మదేవుల వారు, వైకుంఠంలో శ్రీ మహావిష్ణువుల వారు, కైలాసంలో పరమేశ్వరుల వారు ఉండాలి. అలా స్వామివారు లేకపోతే జనన మరణాలు అన్నటువంటివి జరగడం లేదు, జననాలు ఆ పుట్టడం లేదు, మరణించడం లేదు. మరి అలా జరగలేదు కాబట్టి చూశాడు శ్రీమన్నారాయణమూర్తి ఒకసారి తమ సుదర్శన చక్రాన్ని వదిలిపెట్టగా ఆ తల్లి యొక్క కళేబరాలు ఎప్పుడైతే ఆ పద్దెనిమిది ఖండాలుగా పడ్డాయి, ఎప్పుడైతే ఆ పద్దెనిమిది ఖండాలుగా పడ్డాయో అవే అష్టాదశ శక్తి పీఠాలుగా ప్రజలు ఎప్పుడు మరి భక్తులందరినీ కూడా ఎంతగానో అమ్మవారి యొక్క కృపకు పాత్రలవుతున్నారు భక్తులందరూ కూడా. అలా శక్తి పీఠాలుగా భాసిల్లుతుంది. ఆ శక్తి పీఠాలు పద్దెనిమిది శక్తి పీఠాలు, అష్టాదశ శక్తి పీఠాలండి. కనుక అలాంటి తరుణంలో మరి ఎక్కడ ఇలా ఉంది భక్తులారా?
ఇక్కడంటే ఎక్కడండి? ఔషధీ ప్రస్థపురంలో. ఈ ఔషధీ ప్రస్థపురంలో ఆ నగరాన్ని పరిపాలన చేస్తున్నాడు హిమవంతుడు. ఔషధి ప్రస్థపురాన్ని పరిపాలన చేస్తున్నాడు హిమవంతుడు. ఆయన భార్య మేనకాదేవి. ఆ మేనకాదేవి మైనాకుడు అన్నటువంటి కుమారుడు జన్మించాడండి. అయితే కుమారుడు జన్మించాడు, కానీ ఆడబిడ్డ కోసం వారు ఎన్నో నోములు నోస్తున్నారు, ఎన్నో దాన ధర్మాలు చేస్తున్నారు, పుణ్యక వ్రతాలను ఆచరిస్తున్నారు. ఎందుకంటే ఆడబిడ్డ కావాలి. వారు ఎందుకని నోములు నోస్తున్నారు ఆడబిడ్డ కోసం అంటే, ఒక ఆడబిడ్డ జన్మిస్తే, ఆడబిడ్డకు కళ్యాణం జరిపిస్తే ఆ తల్లిదండ్రులకు వైకుంఠ ప్రాప్తి కలుగుతుందట. ఇది నేను చెప్పే మాట కాదండోయ్, వేదాలలో ఉన్నటువంటి మాట తెలియచేస్తున్నాను. కనుక అలా ఆడబిడ్డ కోసం వారు ఎన్నో నోములు నోస్తున్నారు. ఒకరోజు ఆ హిమవంతుడు అమ్మవారి గురించి, ఆ కాత్యాయని అమ్మవారిని గురించి విధంగా తపస్సు చేస్తున్నాడు. ఏ విధంగా ఉంది ఆ తపస్సు? పవని కాత్యాయని, పవని కాత్యాయని నన్ను పాలింప చల్లవేళ మాతా హైమవతి నీవే గతి. పావని కాత్యాయని నన్ను పాలింప చల్లవేళ మాతా హైమవతి నీవే గతి. పావని కాత్యాయని. నీవే పరమ కృప. నీవే పరమ కృప నిధి మంటిగా నీవా, నీవే పరమ కృప. భవమన్యుల భక్తి భావ్యోపవేమమ్మ, భవమన్యుల భక్తి భావ్యోపవేమమ్మ. కావుమంటే శరణంటే మమ్మని కళ్ళమంటి యుండి వేడుకుంటే, నీవు గాక దిక్కెవ్వరే నాకు మిథిలేశ రాజరాజేశ్వరి గౌరి. పావనే కాత్యాయని నన్ను పాలింప చల్లవేళ మాతా హైమవతి నీవే గతి. పావనే కాత్యాయని కాత్యాయని కాత్యాయని.
అలా ఎప్పుడైతే ఆ తల్లి అమ్మవారు ఒక శుభముహూర్తాన ఆ కాత్యాయని అమ్మవారు అక్కడ ప్రత్యక్షమైందండి. ఎప్పుడైతే అలా ప్రత్యక్షమవగా అమ్మవారిని చూశాడు. ఆహా అమ్మా జగజ్జనని పావని కాత్యాయని లోకమాత పరమ పావని, అమ్మా కరుణించావా తల్లి, ఇన్నాళ్లకు నా మొర ఆలకించావా అమ్మా? అవును నాయన, నీ మొర ఆలకించాను. మరి నీ కోరిక, నువ్వెందుకు తపస్సు చేస్తున్నావు నా గూర్చి? ఆడబిడ్డ కోసం కదా, కనుక నేనే నీ ఇంట ఆడబిడ్డగా జన్మిస్తానని అమ్మవారు ఆ కాత్యాయని అమ్మవారు అభయమిచ్చి అట్లా అంతర్ధానం అయిపోయిందండి ఆ కాత్యాయని అమ్మవారు. ఏడుకొండల వాస వెంకటరమణ గోవింద, హర నమ పార్వతీపత హర మహాదేవ శంభో శంకర.
గోవింద్ శంభో శంకర.
చక్కగా ఔషధి ప్రస్థపురం చేరుకున్నాడు. రోజులు గడుస్తున్నాయి, వారి పూజలు ఫలించాయండి. ఆ తల్లి గర్భము ధరించింది మేనకాదేవి, హిమవంతుని భార్య మేనకాదేవి. ఎప్పుడైతే అలా గర్భము ధరించగా నవమాసములు నిండుతున్నాయి. ఆ గ్రహాలన్నీ కూడా ఉచ్చస్థితిలో వాటి వాటి స్థానాలలో ఉన్నటువంటి ఆ శుభ తరుణంలో ఆ తల్లి ఎప్పుడైతే ఆడబిడ్డకు జన్మనిచ్చింది, సాక్షాత్తు కాత్యాయని అమ్మవారు అక్కడ ఆడబిడ్డగా జన్మించింది. ముక్కోటి దేవతలందరూ కూడా అలా పూల వర్షము కురిపిస్తున్నారు.